నమస్తే, welcome to doctor సలహా. ఈరోజు మనం ప్రముఖ ఈఎన్టీ సర్జన్ గారి సలహాలను సూచనలను తెలుసుకుందాం. ప్రస్తుతం మనతో ఉన్నారు గత ఇరవై ఐదు సంవత్సరాలుగా నెల్లూరు నగరంలోని Anasuya institute of medical sciences నందు వైద్య సేవలు అందిస్తున్న doctor Desu Muralikrishna, senior E N T surgeon గారు. ఈ రోజు మన డాక్టర్ సలహా కార్యక్రమంలో టాన్సిల్స్ అంటే ఏమిటి, టాన్సిల్స్ ఎందుకు వస్తుంది, టాన్సిల్స్ ఆపరేషన్ ఎన్ని రకాలుగా ఉంటుంది, అడినాయిడ్స్ అంటే ఏమిటి, సాధారణంగా చిన్నపిల్లల్లో అడినాయిడ్స్ వల్ల వచ్చే సమస్యలు ఏమిటి అనే దాని గురించి డాక్టర్ గారిని అడిగి తెలుసుకుందాం వారి మాటల్లో.
నమస్తే శివావి ప్రేక్షకులందరికీ మా హృదయపూర్వక నమస్కారము. నేను doctor Desu Muralikrishna, E N T surgeon, నెల్లూరులో ప్రాక్టీస్ చేస్తున్నాను గత ఇరవై ఐదు సంవత్సరాలుగా. Anasuya institute of medical sciences Anu hospital నందు నేను గత పాతిక సంవత్సరాలుగా ప్రాక్టీస్ చేస్తున్నాను. నేను చెవి, ముక్కు, గొంతు స్పెషలిస్ట్ని. ఈ చెవి, ముక్కు, గొంతు విభాగంలో జరిగే రకరకాలైన రుగ్మతలకి వాటికి సంబంధించిన మెడిసిన్స్ ఇవ్వటం కానీ, అవసరమైన పేషెంట్స్కి ఆపరేషన్లు చేయటం కానీ చేస్తుంటాను.
నమస్తే డాక్టర్ గారు, టాన్సిల్స్ అంటే ఏమిటి, టాన్సిల్స్ ఎందుకు వస్తుంది డాక్టర్ గారు?
సాధారణంగా చిన్నపిల్లల్లో టాన్సిల్స్ ప్రాబ్లం అని పేరెంట్స్ మన దగ్గరికి వస్తూ ఉంటుంటారు. సో ఈ టాన్సిల్స్ అంటే ఏంటి, ఎందుకు వస్తుంటుంది అన్న విషయం గురించి ఆలోచిస్తే, టాన్సిల్స్ అనేవి ప్రతి మనిషిలోనూ సుమారు ఏడు సంవత్సరాల నుంచి ఎనిమిది సంవత్సరాల వరకు గొంతులో ఉంటాయి. వాటి యొక్క పని సెవెన్ టు ఎయిట్ ఇయర్స్ తర్వాత ముగిసిపోతుంది. సో దాని తర్వాత సెవెన్ టు ఎయిట్ ఇయర్స్ తర్వాత టాన్సిల్స్ ఒక వెస్టీజియల్ ఆర్గన్ లాగా ఉండిపోతుంది. దానివల్ల పెద్దగా ఉపయోగం మటుకు ఉండదు. కానీ ఏంటంటే ఇది ఒక సోర్స్ ఆఫ్ ఇన్ఫెక్షన్ లాగా పనిచేసి గొంతులో మనం తీసుకునే ఆహారం ద్వారా కానీ, పీల్చే గాలి ద్వారా కానీ ఆ టాన్సిల్స్ మీద ఇన్ఫెక్షన్ సోకి ఆ టాన్సిల్ వాచిపోయి గొంతు నొప్పి వస్తుంటుంది. సో ఈ విధంగా గొంతు నొప్పి రావటము, జ్వరము రావటము, ఆహారం సరిగ్గా తీసుకోలేకపోవటము అనేది చాలామంది పిల్లల్లో చూస్తుంటాము. ఒకటి రెండు సార్లు కాకుండా కొంతమంది పిల్లల్లో సంవత్సరానికి ఐదారు సార్లు కూడా ఈ ఇన్ఫెక్షన్ బారిన పడి సరైన ఆహారం తీసుకోక వాళ్ళల్లో ఎదు ఎదుగుదల సరిగ్గా ఉండదు. మిగతా పిల్లల్లాగా చలాకితనం ఉండదు, సరిగ్గా ఆహారం తీసుకోలేరు. అలాగే సన్నగా ఉంటారు. మిగతా పిల్లల మీద యాక్టివిటీ తక్కువగా ఉండి సన్నగా ఉంటారు, ఎందుకంటే ఆహారం అనేది ఫ్రీగా తీసుకోలేకపోవటం వల్ల. సో ఇలాంటి పిల్లలు పేరెంట్స్ తీసుకొచ్చి, సార్ ఈ బాబు మా బాబుకి ఇలా టాన్సిల్స్తో ఇబ్బంది పడుతున్నాడు, ఏం చేయాలి అని అంటారు. సో పది మందిలో ఒక ఎనిమిది మంది తొమ్మిది మంది పిల్లల్లో మనం మెడిసిన్స్ వాడుతుంటే ఈ టాన్సిల్ ఇన్ఫెక్షన్ అనేది కంట్రోల్ అయిపోతుంది. కానీ కొంతమందిలో ఒకటికి రెండు మంది అంటే పది మందిలో ఒకళ్ళు కానీ ఇద్దరు కానీ ఏంటంటే ఇన్ఫెక్షన్ అనేది మెడిసిన్స్ వాడినప్పుడు తగ్గుతుంది, కానీ మళ్ళీ ఒక రెండు మూడు నెలలకి కూడా అగైన్ మళ్ళీ మళ్ళీ వస్తూ ఉంటుంది అనమాట. ఈ విధంగా సంవత్సరానికి నాలుగు నుంచి ఐదు సార్లు లేదా సమ్ టైమ్స్ ఆరు సార్లు కూడా వచ్చి వీళ్ళు స్కూల్కి సరిగ్గా వెళ్ళకపోవటము, అకాడమిక్స్లో సరిగ్గా లేకపోవటము, ఆహారం తీసుకోలేకపోవటము, ఇలాంటి సమస్యలతో బాధపడుతుంటారు. సో ఈ పది మందిలో ఎనిమిది మంది పిల్లలకి యాంటీబయాటిక్స్, మెడిసిన్స్, మంచి అనాల్జెసిక్స్ ఇస్తే కంట్రోల్ అయిపోతుంటుంది. వేరేజ్ ఈ వన్ ఆర్ టూ మెంబర్స్లో మనం ఖచ్చితంగా వీళ్ళకి ఏదైనా సర్జికల్ ఇంటర్వెన్షన్ చేయాల్సి వస్తుంటుంది. సో ఈ ఆపరేషన్ చేసి ఈ టాన్సిల్ తొలగించడాన్ని మనము టాన్సిలెక్టమీ ఆపరేషన్ అంటాము. ఇక్కడ మనం ఈ చిత్రంలో చూసుకుంటే టాన్సిల్స్ ఏ విధంగా ఉన్నాయో చూపిస్తున్నాం. ఇది right tonsil, left tonsil. So గొంతులో రెండు టాన్సిల్స్ ఉంటాయి, రైట్ సైడ్ ఒకటి, లెఫ్ట్ సైడ్ ఒకటి. వీటి యొక్క మెయిన్ ఫంక్షన్ ఏంటంటే మనం ఆహారం తీసుకుంటున్నప్పుడు కానీ గాలి తీసుకున్నప్పుడు కానీ వాటిలో ఉండే బ్యాక్టీరియాని ఆపి మన శరీరాన్ని రక్షిస్తూ ఉంటుందన్నమాట. ఈ ఇమ్యూన్ సిస్టమ్ మెయిన్గా మనము సెవెన్ టు ఎయిట్ ఇయర్స్ పిల్లలు పెరిగి పెద్దవాళ్ళ వయసులో చాలా ఉపయోగంగా ఉంటాయి. కానీ after seven or eight years మన బాడీలో చాలా లింఫాయిడ్ టిష్యూ ఉంటుంది. సో ఈ ఫంక్షన్ అనేది మీ మిగతా లింఫాయిడ్ టిష్యూ టేక్ ఓవర్ చేసుకుంటుంది. కనుక సెవెన్ టు ఎయిట్ ఇయర్స్ తర్వాత ఈ టాన్సిల్స్ యొక్క ఉపయోగం అనేది ఉండదు. కానీ కొంతమంది పిల్లల్లో ఇందాక చెప్పినట్టు ఈ రకరకాలుగా చాలాసార్లు సంవత్సరానికి ఐదారు సార్లు ఇన్ఫెక్షన్స్ వస్తుంటుంటే దానివల్ల ఉపయోగం లేకపోగా నష్టం జరుగుతుందని మనం అర్థం చేసుకోవాలి. సో కొంతమంది పిల్లల్లో ఈ టాన్సిల్స్ మాటి మాటికి ఇన్ఫెక్షన్ రావటం వల్ల ఈ బ్యాక్టీరియా అనేది టాన్సిల్స్ నుంచి శరీరం యొక్క మిగతా భాగాలకు కూడా వెళ్ళే అవకాశం ఉంటుంది. అంటే కొంతమందిలో కిడ్నీ ప్రాబ్లమ్స్ రావచ్చు, కొంతమంది హార్ట్ ప్రాబ్లమ్స్ రావచ్చు. ఇలాంటి రేర్గా వచ్చే కాంప్లికేషన్స్ కూడా ఈ టాన్సిల్స్ మాటి మాటికి ఇన్ఫెక్షన్స్ వల్ల వస్తుంటుంటాయి. సో కనుక ఎట్టి పరిస్థితుల్లోనూ after seven or eight years తర్వాత పిల్లల్లో తరచుగా టాన్సిల్ యొక్క బాధపడుతుంటే కనుక తీసివేయటం అనేది చాలా ఉత్తమం.
టాన్సిల్స్ ఆపరేషన్ ఎన్ని రకాలుగా ఉంటుంది డాక్టర్ గారు?
ఈ టాన్సిల్ ఆపరేషన్కి చాలా రకాల పద్ధతులు ఉన్నాయండి. సో అంతకుముందు కన్వెన్షనల్ టాన్సిలెక్టమీ అనేవాళ్ళం. అంటే ఏంటంటే పాత పద్ధతిలో ఓన్లీ సిజర్స్ లేదా బ్లేడ్ వీటి ఇలాంటి సింపుల్ పరికరాలతో మనం ఆపరేషన్ చేసి తీసేసేవాళ్ళం. సో ఇలా సింపుల్గా ఈ కన్వెన్షనల్ టాన్సిలెక్టమీ ఆపరేషన్ వల్ల ప్రాబ్లం ఏంటంటే ఆపరేషన్ టైంలో రక్తస్రావం ఎక్కువగా జరగవచ్చు. సో ఇలాంటి పరిస్థితిలో చిన్నపిల్లవాడు ఆపరేషన్ చేయించుకున్న తర్వాత రికవరీ టైం అనేది ఎక్కువగా ఉంటుంది, రక్తస్రావం ఎక్కువగా జరగటం వల్ల. సో ఈ రక్తస్రావం జరగకుండా కొత్త టెక్నాలజీ ద్వారా ఆపరేషన్ చేయటాన్ని ఈ మధ్యకాలంలో చేస్తున్నాం మనం మన హాస్పిటల్ నందు. దీన్నే కోబులేషన్ టాన్సిలెక్టమీ అంటాము. ఈ కోబులేటర్ అనే పరికరం ద్వారా ఆపరేషన్ చేస్తే ఆపరేషన్ చేసే టైంలో టాన్సిల్ రిమూవ్ చేసే టైంలో రక్తస్రావం అనేది దాదాపుగా ఉండదు. సో దీనివల్ల చైల్డ్ రికవరీ అనేది చాలా ఫాస్ట్గా ఉంటుంటుంది. ఇంకో అడ్వాంటేజ్ ఏంటంటే ఈ కోబులేషన్ టాన్సిలెక్టమీ వలన మామూలు ఆపరేషన్ చేస్తే ఉండే నొప్పి కన్నా ఈ కోబులేటెడ్ టాన్సిలెక్టమీ చేసిన తర్వాత నొప్పి చాలా తక్కువగా ఉంటుంటుంది. సో ఈ రెండు అడ్వాంటేజెస్ ఉండటం వల్ల ఈ కోబులేషన్ టాన్సిలెక్టమీ అనేది చాలా ఉపయోగపడుతుంది. ఈ ఆపరేషను, ఈ కోబులేటెడ్ టాన్సిలెక్టమీ అనేది మనం మా హాస్పిటల్ నందు Anasuya Institute of Medical Sciences అనేది నిర్వహిస్తున్నాము. ఇప్పుడు మనం ఈ వీడియోలో చూస్తుంటే కనుక మనకి టాన్సిల్ ఆపరేషన్ గురించి కొద్దిగా మీకు వివరించే అవకాశం ఉన్నది నాకు. సో ఇది రైట్ టాన్సిల్, ఇది లెఫ్ట్ టాన్సిల్ అనమాట. సో మామూలుగా సాధారణంగా మనం ఆపరేషన్ చేస్తున్నప్పుడు ఈ సాధారణమైన సిజర్తో కానీ బ్లేడ్తో కానీ కట్ చేసినప్పుడు రక్తస్రావం అవుతుంది. కానీ కోబ్లేటర్ పరికరం ద్వారా, ఇది దీన్ని వ్యాండ్ అంటామన్నమాట. సో ఈ వ్యాండ్ ద్వారా మనము ఆపరేషన్ చేస్తున్నప్పుడు ఎట్టి పరిస్థితుల్లోనూ బ్లీడింగ్ అనేది అవ్వదు. సో ఇది ఈ రక్తస్రావం లేకుండా మనం చేసే ఈ ఆపరేషన్ కోబులేషన్తో కోబులేటర్తో చేసే ఈ ఆపరేషన్ వల్ల బాబుకి, చిన్నపిల్లలకి రక్తస్రావం జరగకుండా చాలా ఫాస్ట్గా రికవరీ రికవరీ అయ్యే అవకాశం ఉంటుందన్నమాట. సో ఇక్కడ గమనిస్తుంటుంటే మీకు చాలా క్లియర్గా అర్థమవుతా ఉంది. సో మనము కట్ చేస్తున్నాము కానీ టాన్సిల్ తొలగిస్తున్నాము కట్ చేస్తూ, కానీ బ్లీడింగ్ మటుకు కనబడట్లేదు, రక్తస్రావం అనేది జరగట్లేదు. సో దీనివల్ల చాలా చైల్డ్ అనేది చాలా ఫాస్ట్గా రికవర్ అవుతారు. ఆపరేషన్ తర్వాత నొప్పి కూడా చాలా తక్కువగా ఉంటుంటుంది. సో మామూలుగా టా కన్వెన్షనల్ టాన్సిలెక్టమీ ఆపరేషన్ చేసినప్పుడు సుమారు నాలుగైదు రోజులు చిన్నపిల్లలు నొప్పితో బాధపడుతూ ఉంటుంటారు, పెయిన్ కిల్లర్స్ ఇవన్నీ వేసుకోవాల్సి వస్తుంటుంది. కానీ ఈ కోబులేషన్ టాన్సిలెక్టమీ ద్వారా ఆపరేషన్ చేస్తే దాదాపు రెండో రోజునే చిన్నపిల్లలు వాళ్ళ పని వాళ్ళు చేసుకోవటం, స్టడీస్ చేసుకోవటము, ఆడుకోవటం జరుగుతుంది. సో ఈ కోబులేటర్ పరికరంతో ఆపరేషన్ చేయటం అనేది మనము ఈ Anasuya Institute of Medical Sciences మన దగ్గర చేస్తున్నాము. సో ఈ అవకాశాన్ని ఈ నెల్లూరు మరియు గూడూరు ప్రజలు ఉపయోగించుకోవాలని కోరుతున్నాను.
అడినాయిడ్స్ అంటే ఏమిటి? సాధారణంగా చిన్నపిల్లల్లో అడినాయిడ్స్ వల్ల వచ్చే సమస్యలు ఏమిటి డాక్టర్ గారు?
ఇప్పటిదాకా మనము గొంతులో ఉండే టాన్సిల్స్ గురించి, అవి చిన్నపిల్లల్లో ఏ విధంగా ఇబ్బందులు కలిగిస్తాయన్న విషయం గురించి తెలుసుకున్నాము. అట్లానే చిన్నపిల్లల్లో ఇంకో ఇంకో సమస్య సాధారణంగా వచ్చేది ఏంటంటే ఎడినాయిడ్స్. ఈ ఎడినాయిడ్స్ అనేవి ముక్కులో ఉంటాయి. మనం ఈ విధంగా చూసుకుంటే కనుక ముక్కు వెనక ఉండే ఈ చిన్న లింఫాయిడ్ టిష్యూనే మనము ఎడినాయిడ్స్ అంటాము. ఈ ఎడినాయిడ్స్ టాన్సిల్స్ వల్లనే, టాన్సిల్స్ లాగానే అవి మన శరీరాన్ని బ్యాక్టీరియా మరియు ఫంగల్ ఇన్ఫెక్షన్స్, వైరల్ ఇన్ఫెక్షన్స్ నుంచి కాపాడుతుంది. సో ఆహారం నోటి ద్వారా తీసుకునే ఆహారాన్ని టాన్సిల్స్ ఏ విధంగా ప్రొటెక్ట్ చేస్తుంటాయో అదేవిధంగా ముక్కు నుంచి తీసుకునే గాలిలో ఉండే బ్యాక్టీరియా నుంచి మన శరీరాన్ని ఎడినాయిడ్ టిష్యూ మన శరీరాన్ని కాపాడుతూ ఉంటుంటుంది. సో చిన్నపిల్లల్లో కొంతమందిలో ఈ ఎడినాయిడ్ టిష్యూ అనేది సాధారణంగా ఇలా చిన్న సైజులో కాకుండా పెద్ద సైజు అయిపోతుంది. దీనివల్ల వచ్చే సమస్యలు ఏంటంటే ముక్కు గాలి ఆడదు. సో గాలి ఆడకపోవటము, తరచుగా జలుబు రావటము, ఒకసారి ముక్కు బ్లాక్ అయిపోతే కనుక సెన్సేషన్ ఆఫ్ స్మెల్ అంటే వాసన అనేది తెలియదు అనమాట. సో చిన్నపిల్లల వాసన తెలియకపోవటం వల్ల ఏంటంటే వాళ్ళు ఆహారాన్ని ఆస్వాదించలేక సరిగ్గా ఆహారం తీసుకోరు. సో వీళ్ళల్లో సాధారణంగా చిన్నపిల్లల్లో ఎడినాయిడ్స్ ఉన్న వాళ్ళకి టాన్సిల్స్ ప్రాబ్లం ఉంటుంది, టాన్సిల్ ప్రాబ్లం ఉన్న వాళ్ళకి ఎడినాయిడ్స్ ప్రాబ్లం కూడా ఉంటుంటుంది. సో ఎడినాయిడ్స్ ప్రాబ్లం ఉన్న వాళ్ళల్లో ఈ సరిగా ఆహారం తీసుకుపోవటం కూడా జరిగి వీళ్ళు సన్నగా ఉండటము, మిగతా పిల్లల్లాగా యాక్టివ్గా ఉండటము సరిగ్గా ఉండదన్నమాట. సో దాంతోపాటు ఏంటంటే ఈ ఈ ఎడినాయిడ్స్ ఒకసారి బాగా వాచిన తర్వాత కూడా నెగ్లెక్ట్ చేసి ఫైవ్ ఇయర్స్ సిక్స్ ఇయర్స్ దాన్ని అలానే వదిలేసేసి అంటే సరిగా డాక్టర్ని చూపించుకోకపోవటం వల్ల ఏమవుతుందంటే ఈ ఎరుగుద ఎదుగుదలలో ఫేషియల్ బోన్స్ సరిగ్గా పెరగవన్నమాట. సో దానివల్ల ఏంటంటే దంత దంతాలు ఈ పళ్ళు అనేవి సరిగ్గా డెవలప్మెంట్ ఉండదు. వాటి వల్ల ఆహారం నవిలే విషయంలో ఈ పిల్లలు సరిగ్గా చురుగ్గా ఉండరు అనమాట. ఆహారం అనేది ఒక పక్క ఎంజాయ్ చేయలేక సరిగ్గా టేస్ట్ సరిగ్గా లేక ఆహారం తీసుకోలేరు. ఇంకో పక్క ఈ పంటి దంత సమస్యలు వచ్చేసేసి ఆహారాన్ని సరిగ్గా నమలలేకపోతుంటారు. సో ఈ విధంగా ఈ పిల్లలు ఉండటాన్ని ఎడినాయిడ్ ఫేసెస్ అంటారు అనమాట. ఈ వైద్య వైద్య భాషలో దీన్ని ఎడినాయిడ్ ఫేసెస్ అంటారు. ఇలాంటి పిల్లల్లో మనం తప్పగా ఇంటర్వెన్షన్ చేయాల్సి వస్తుంటుంది. కొంతమంది పిల్లలు అంటే ఇది ఇందాక టాన్సిల్ విషయంలో లానే పది మంది పిల్లల్లో ఎనిమిది మంది పిల్లలు డ్రాప్స్ వేయటం, నేజల్ డ్రాప్స్ ఇవ్వటం వల్ల, ట్యాబ్లెట్స్ వేయటం వల్ల కంట్రోల్ అవుతుంది. కానీ కొంతమంది పిల్లల్లో ఈ ఎడినాయిడ్స్ మెడిసిన్స్తో కంట్రోల్ కాని పక్షంలో వీళ్ళకి కూడా ఆపరేషన్ చేయాల్సి వస్తుంది. సో ఈ ఎడినాయిడ్స్ ఆపరేషన్ చేయటం కూడా ఈ కోబులేషన్ అనే పరికరం ద్వారా చేయటం వల్ల రక్తస్రావం లేకుండా మనం ఆపరేషన్ చేయొచ్చు. ఈ పిల్లలు చాలా ఫాస్ట్గా రికవర్ రికవర్ అవుతారు. ఈ ఎడినాయిడ్స్ వల్ల ఇంకో సమస్య వచ్చేది ఏంటంటే మిడిల్ ఇయర్ ఇన్ఫెక్షన్స్ అంటాము. చెవికిను ముక్కును కలుపుతూ ఒక ట్యూబ్ ఉంటుందండి, దీన్ని యూస్టేషన్ ట్యూబ్ అంటాము. మనం ఈ చిత్రంలో చూస్తుంటే కనుక ఇక్కడ మనం క్లియర్గా చూడొచ్చు. చెవికి మూడు భాగాలు ఉంటాయండి. దీన్ని ఎక్స్టర్నల్ ఇయర్ అంటాము, పిన్న అంటే మనకి బాహ్య చెవి అంటాము. ఈ రెండో భాగము మిడిల్ ఇయర్ మధ్య చెవి, మూడో భాగము ఇన్నర్ ఇయర్ అంటాం అనమాట. సో ఇన్నర్ ఇయర్లో ఉండే ఈ కాక్లియా ఇది. సో ఈ మిడిల్ ఇయర్ నుంచి ఒక ట్యూబ్ రావటం మనం గమనించాము ఇక్కడ. ఈ ట్యూబునే యూస్టేషన్ ట్యూబ్ అంటాము. ఈ యూస్టేషన్ ట్యూబ్ అనేది చెవి నుంచి ముక్కుకి కనెక్ట్ అవుతుంది. చిన్నపిల్లల్లో ఈ యూస్టేషన్ ట్యూబ్ అనేది నిర్మాణము అంత కంప్లీట్ అవ్వదు. సో ఈ మిడిల్ ఇయర్లో ఉన్న గాలి వెళ్ళటం అనే గాలి వెళ్ళటం అనే చర్యని ఈ ఎడినాయిడ్స్ గ్లాండ్స్ వాచి ఇబ్బంది కలిగిస్తాయి అన్నమాట. సో మిడిల్ ఇయర్లోకి ఈ ఇన్ఫెక్షన్ అనేది ముక్కు నుంచి లోపలికి వెళ్ళి మిడిల్ ఇయర్ ఇన్ఫెక్షన్స్ వచ్చి చెవి నొప్పి రావడము, చెవిలో చీము రావడం జరుగుతుంటుంది. సో దీన్నే అక్యూట్ ఆటైటిస్ మీడియా అంటారు. సో చిన్నపిల్లలు ఎడినాయిడ్స్ ఉన్న పిల్లల్లో అక్యూట్ ఆటైటిస్ మీడియా వచ్చి చెవి వినికిడి సమస్యలు కూడా వస్తుంటుంటాయి, చెవిలో చీము కారటం జరుగుతూ ఉంటుంటుంది. దీనివల్ల ఉత్తరోత్తర ఈ ఇన్ఫెక్షన్ అక్యూట్ ఆటైటిస్ మీడియా కనుక క్రానిక్ ఆటైటిస్ మీడియాకి వెళ్తే కనుక వాళ్ళకి ఖచ్చితంగా ఆపరేషన్ చేయాల్సిన పరిస్థితి వస్తుంది. సో కనుక ఎడినాయిడ్స్ అనేది నిర్లక్ష్యం చేయకుండా చిన్నపిల్లల్లో ఒక స్టేజ్ దాటిన తర్వాత, అంటే ఏంటి, ఒక కోర్స్ ఆఫ్ యాంటీబయాటిక్స్ మనం four weeks six weeks of antibiotic course ఇచ్చిన తర్వాత కూడా ఆ ఇన్ఫెక్షన్ కంట్రోల్ కాని పరిస్థితుల్లో ఎడినాయిడ్స్ అనేది రిమూవ్ చేయాల్సి వస్తుంటుంది. అదేవిధంగా ఈ కాంప్లికేషన్ అంటే అక్యూట్ ఆటైటిస్ మీడియా అని మిడిల్ ఇయర్ ఇన్ఫెక్షన్ వస్తే మటుకు దానికి సపరేట్గా దానికి కూడా మెడిసిన్స్ ఇవ్వాల్సిన పరిస్థితి వస్తుంది. కొంతమంది పిల్లల్లో దీన్ని గ్లూ ఇయర్ అంటాం అనమాట. ఏంటంటే ఈ మాటి మాటికి ఇన్ఫెక్షన్స్ వెళ్ళిపోయి మిడిల్ ఇయర్లో గ్లూ అనే ఒక థిక్ సొల్యూషన్ ఫార్మ్ అయిపోతుంది అనమాట. సో దీనివల్ల ఏంటంటే శబ్ద తరంగాలు చెవి నుంచి ఇన్నర్ ఇయర్లోకి వెళ్ళక వీళ్ళకి చెవుడు వస్తుంది. సో ఇలాంటి పరిస్థితుల్లో వాళ్ళకి మెరింగాటమీ అనే ఆపరేషన్ చేసి ఆ మిడిల్ ఇయర్లో ఉన్న గ్లూ తీయాల్సి వస్తుంటుంది. సో ఇన్ని ఇన్ని రకాల కాంప్లికేషన్స్ వస్తాయి కాబట్టి ఎడినాయిడ్స్ అనేది చిన్నపిల్లల్లో వచ్చినప్పుడు నిర్లక్ష్యం చేయకుండా సరైన వైద్య చికిత్స చేయించుకోవడం ఉత్తమం. శివాబి ఛానల్ ద్వారా గూడూరు మరియు చుట్టుపక్కల ప్రజలను కలుసుకున్నందుకు కృతజ్ఞతలు తెలుపుతూ doctor Desu Murali Krishna, E N T surgeon, Anasuya Institute of Medical Sciences, Nellore.
చూశారు కదండి, టాన్సిల్స్ అంటే ఏమిటి, టాన్సిల్స్ ఎందుకు వస్తుంది, అడినాయిడ్స్ అంటే ఏమిటి, సాధారణంగా చిన్నపిల్లల్లో అడినాయిడ్స్ వల్ల వచ్చే సమస్యలు ఏమిటి అనే దాని గురించి ఈ రోజు తెలుసుకున్నాం. ఇవాల్టి డాక్టర్ సలహా కార్యక్రమం ఇంతటితో ముగిస్తూ రేపు మరొక వైద్య నిపుణుల ద్వారా వారి సలహాలను సూచనలను తెలుసుకుందాం. ఈ కార్యక్రమం ప్రతిరోజు మీ Sivabhi news channel channel number పదిహేడు నందు ఉదయం ఎనిమిది గంటల ముప్పై నిమిషాలకు, తిరిగి మధ్యాహ్నం రెండు గంటల ముప్పై నిమిషాలకు మరియు రాత్రి తొమ్మిది గంటల ముప్పై నిమిషాలకు ప్రసారమగును. Your Shailaja. Doctors సలహా కార్యక్రమాల్లోని హెల్త్ అప్డేట్స్ కొరకు మా ఇన్స్టా పేజ్ని ఫాలో అవ్వండి. Insta I D S M solutions underscore twenty four. మా యూట్యూబ్ ఛానల్ శివాబి మీడియా సొల్యూషన్స్ను లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.